ఆరోగ్యాభిలాషులందరికీ మా యొక్క ఛానల్ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈరోజు మనం ముద్రా ప్రక్రియలో భాగంగా అందరం కూడా నేటు మనం తీసుకునే ఆహారం వలన మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్య ఊబకాయ సమస్య. ఈ ఊబకాయం అనేది ఒబెసిటీగా మనం పిలవడం జరుగుతుంది. ఈ యొక్క ఊబకాయం ద్వారా లావు అనేది పెరగడం అనేది జరుగుతుంది. ఆ లావు కావడం వల్ల మనం చాలా రకాల సమస్యలను మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే లావు అయిన వాళ్ళందరం కూడా, ఊబకాయ సమస్యతో బాధపడుతున్న వాళ్ళందరం కూడా ఆచరించవలసినటువంటి ముద్ర ఏదైనా ఉందంటే మనకు ఆ యొక్క ముద్రను మనం సూర్యముద్రగా పిలుస్తాం. ఆ యొక్క సూర్యముద్రను ఎందుకు ఎంచుకుంటామంటే సూర్యముద్ర అనేది మనకు హీట్ని, ఫ్యాట్ని కరిగించడానికి ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో మన శరీరంలో ఉన్నటువంటి కూల్నెస్కి వేడిని పుట్టించే విధంగా మన యొక్క ఫ్యాట్కి ఆ వేడి ద్వారా ఆ ఫ్యాట్ నుంచి బయటపడే విధంగా మనకి సూర్యముద్ర అనేది ఉపయోగపడుతుంది. సూర్యుడు అనేసరికంటే వేడిని ప్రకోపించేవాడు, వేడిని సృష్టించేవాడు. కాబట్టి మన శరీరంలో కూడా ఈ యొక్క ఏదైతే ఫ్యాట్ అనేది ఉందో, ఈ ఊబకాయతోటి మనం సతమతమవుతున్నామో వాళ్ళందరం కూడా ఈ యొక్క ముద్రని మనం రోజువారు మన దినచర్యలో భాగంగా ఈ ముద్ర ధ్యానంలో ఈ యొక్క ముద్రను మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి ఈ యొక్క ఊబకాయ సమస్య నుంచి మనం బయటపడడం అనేది జరుగుతుంది. ఈ ముద్రను ఎలా ఆచరించాలి మరి? ఈ ముద్రను తీసుకున్నట్లయితే ఈ యొక్క నాలుగో వేలుని మాత్రమే, దీని ఈ యొక్క వేలుని ఇది ఇక్కడ ఈ విధంగా ఫోల్డ్ చేస్తాం. ఇలా ఇక్కడ సపోర్ట్ తీసుకుంటూ పైనుంచి బొటన వేలు సపోర్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇలా తీసుకున్న తర్వాత కేవలం శ్వాస మీద ధ్యాస నిలుపుతూ, ఈ యొక్క ముద్ర మీద ధ్యాస నిలుపుతూ మనం ఒక పదిహేను నిమిషాల పాటు, పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు ఈ ముద్ర స్థితిలో మనం కూర్చొని మన యొక్క వెన్నుముకను నిటారుగా నిలుపుతూ, మన ధ్యాస అంతా ఆ యొక్క ఊబకాయం పైన నిలుపుతూ, ఒబెసిటీని దృష్టి నిలుపుతూ, ఆ యొక్క శ్వాసను గమనిస్తూ, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ధ్యాస నిలుపుతూ ఈ యొక్క ముద్రను మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి ఈ యొక్క ఊబకాయ సమస్య నుంచి, అతిగా బరువు అయినటువంటి సమస్య నుంచి బయటపడడానికి, అతి బరువును తగ్గించడంలో ఈ యొక్క ముద్ర అనేది మనకు చాలా కీలక పాత్ర వహిస్తుంది. అందుకే మనం ఈ యొక్క సూర్యముద్రను మనం ప్రతిరోజు కూడా మన దినచర్యలో భాగంగా చేసుకొని ఆచరించినట్లయితే మనకున్న సమస్య నుంచి, ఒబెసిటీ సమస్య నుంచి మనం బయటపడవచ్చు.